ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
వెనకరా వెనకరా పోతారా బోర్డు.
జరగా. నేను వద్దా అలా? నేను కూడా పిల్లగాన్ని.
మాట్లాడు వస్తుంది బోర్డు.
ఓనర్ ఎవరంటాను
ఎవరికైతే
నోటీసులు ఇచ్చిందా?
చేసేస్తాం. కానీ ఇట్లా అర్ధాంతరంగా తాళం వేసి పిల్లల్ని బయట పెట్టడం మన మనకు కూడా ఇబ్బందికరం, మంచిది కాదు.
నా- నాకు లేదు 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 అస్సలు లేదు సార్. నాకే నాకే బాధ అనిపిస్తుంది కానీ మీకు అది అట్లా అయితే తప్పితే ఇప్పుడు నేను ఇప్పుడు అదే
ఆ, ఇది ఇష్యూ వేరే రకంగా పోతుంది సార్. ఇది ఇది ఇష్యూ వేరే రకంగా పోతుంది. పిల్లల్ని బయట ఉంచిన అనేది అది కూడా ఒక- ఒక క్రైమ్ కిందకి వస్తుంది.
సార్
అది మీరు డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, మీకు తెలుసా ఆ విషయం? ఇప్పుడు ఆహా, లేదు లే- లేదు సార్, నేను మీరు మీరు కరెక్ట్ ఒక టైం ఇచ్చి ఇప్పుడు ఇప్పుడు మీ సిక్స్ మంత్స్ బిల్ మేము వేస్తున్నాం.
తెలుసు సార్. మరి మేము ఇంకా ఏం చేయాలి ఇప్పుడు? మాకు ఏం
మేము మీకు కరెక్ట్ టైం ఇచ్చి మీరు వచ్చి కరెక్ట్ నాకు ఈ టూ మంత్స్ లో నేను కలెక్టర్ దగ్గర తీసుకెళ్తా సార్. లే వెంకట్ గారు, వినండి వినండి, పడుతుంది సార్.
అదే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ఇప్పుడు ఎప్పుడు పడుతుందో చెప్పండి. అది కూడా క్లారిటీ లేదు సార్.
గవర్నమెంట్తో మనం అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు గవర్నమెంట్ రూల్ ప్రకారం మనం ఉంటాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు తెలుసు. అంతే, ఇది పర్సనల్ కాదు కదా. ఇప్పుడు హెడ్ మాస్టర్ ఎంఈఓనో డిఓనో ఇచ్చేది కాదు కదా. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇప్పుడు మీరు ప్లీజ్ ప్లీజ్
సార్, అది మీ చేతిలో లేదు కదా, నీ నాది కూడా అదే మీ చేతిలో లేదు. వాళ్ళు ఏదో మీ మీద చేస్తున్నారు, లేకపోతే మీరు
నేను నేను నన్ను- నన్ను కంప్లీట్ చేయనియండి. నేను ఏమంటే సిక్స్ మంత్స్ అకాడమిక్ ఇయర్ మొత్తం ఇక్కడికి వచ్చేసి అకాడమిక్ ఇయర్ మొత్తం మీకు వస్తుంది. మీరు వచ్చి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దా, నేను కలెక్టర్ గారి ముందు నేను మీరు ఒక మాట తీసుకుంటాం. ఆ టైంలో మీకు రాకపోతే అప్పుడే యాక్షన్ తీసుకోండి. కానీ ఆల్ ఆఫ్ సడన్ మీరు తాళం వేస్తే బజార్లో టీచర్లు పిల్లలు ఉంటే చూడడానికి కూడా బాగాలేదు. It's not good. మీరు డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎంప్లాయీ అట్లా చేయడం బాగాలేదు సార్. తీపియండి కొంచెం.
కాదు సార్, ఇప్పుడు మీరు చూసి మూడు సంవత్సరాలు ఎవరైనా అవుతారా సార్? ఒక్కలన్నా చెప్పండి, మూడు సంవత్సరాలు
అది కూడా ఏమంటే ఒక సిస్టమ్ ప్రకారం ఉండాలి. ఇప్పుడు గవర్నమెంట్ తో మనం అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు నన్ను ఒక పర్సనల్ అయితేనో తాళం వేసి తన్ని ఎలగొట్టొచ్చు. కానీ ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ పిల్లలకు సంబంధించింది కదా. మనం అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు దానికి కొన్ని నామ్స్ ఉంటాయి.
సార్ నేను ఎంత అని చేయాలి సార్?
నేను ఏమేం చెప్తున్నా, మీరు ఒకటే నా- నా రిక్వెస్ట్ ఒకటే చెప్తున్నా సార్.
ఎంత
నేను ఒక ఎంఈఓగా చెప్తున్నా, నేను ఒక ఫ్రెండ్ కూడా చెప్తున్నా, మీరు తాళం తీపియండి ఇమీడియట్ గా, పిల్లలు లోపల పంపించేస్తా. నన్ను మీ దగ్గర రమ్మంటారు, మీరు ఎక్కడికి వస్తారండి, నేను DO తీసుకుని కలెక్టర్ దగ్గర తీసుకెళ్తా.
నేను వస్తున్నా సార్. ఇప్పుడు నేను మేము ఉన్నాం సార్ని
రండి, మనం వెళ్దాం. నేను I will be there in D office, కలెక్టరేట్లో ఉంటాను నేను.
ఆ.
దయచేసి మీరు తాళం తీపియండి, ఎందుకంటే ఇది వేరే రంగు అంతా న్యూస్ మా రిపోర్టర్స్ కూడా అందరూ వచ్చేసారు. అంతా ఇది న్యూస్ ఎక్కడికి వెళ్ళిపోతే ఇంకా రచ్చ రచ్చ అవుతుంది, మీరు ఇంకా ప్రాబ్లం అవుతుంది. కలెక్టర్ చాలా సీరియస్ అవుతారు ఈ విషయంలో.
నేను Chandrasekhar, head master, G P S Tilak Nagar, urban Suryapet head master అండి. మా పాఠశాల అద్దె భవనంలో నడుస్తున్నది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి అద్దె నడుస్తున్నది. ఒక మూడు సంవత్సరాల నుంచి మాత్రం రెంట్ రావట్లేదు. ఓనర్ గారు చాలా ఇబ్బంది పడుతూ నేను బడికి తాళం వేస్తా అని చెప్పి దసరా ముందు అన్నారు. మా అధికారి ఎంఏఓ గారితో నేను రిక్వెస్ట్ చేస్తే ఎంఏఓ గారు వచ్చి తనతో మాట్లాడిండు. ఆ రోజు తాళాలు తీపిచ్చారు, మంచిగా నడుస్తుంది. కానీ అదొక రెంట్ రాకపోవడం వల్ల తన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కాబట్టి మేము తాళం వేస్తున్నాం, మీ అధికారులకు చెప్పండి అని చెప్పి నాకు రాత్రి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మీ అధికారులకు చెప్పడం జరిగింది. మా స్కూల్లో ఎనభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, ఐదుగురం స్టాఫ్ ఉన్నాం సార్. మా స్కూల్ మంచిగా నడుస్తుంది, కానీ తాళం వేయడం వల్ల మేము అందరం బయట ఉన్నాం. అధికారులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మా ఎంఈఓ గారితో ఇప్పుడే ఓనర్ గారితో మాట్లాడి సమస్య పరిష్కారానికి ఆయన కృషి చేస్తున్నాడు. అలాగే పెద్ద సార్లకు కూడా చెప్పడం జరిగింది, డిఓ గారికి కూడా ఎంఈఓ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి సమస్య పరిష్కారం అనుకుంటున్నాం సార్. అద్దె అద్దె రావట్లేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉన్నదని చెప్పి తను ఒక ఆరేడు నెలల నుంచి మాకు చెప్తూనే ఉన్నాడు. మేము అధికారులు చెప్తున్నాం, అది గవర్నమెంట్ ఇష్యూ కాబట్టి ప్రస్తుతం మాత్రం ఒక ఆరు నెలల అద్దె వచ్చినది. ఆ ఆరు నెలల ఎస్టీఓ బిల్స్ సమర్పించినాం, అది వస్తే రావచ్చు. ఇప్పుడు మిగతాది మాత్రం పెండింగ్ ఉన్నది. దాని గురించి ఆయన నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, దాన్ని మంచిగా చేసుకోవాలి, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నాకు రెంట్ కావాలి, ఇది అధికారులకు తెలియాలని చెప్పి ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. మా ప్రయత్నంతో మా అధికారులకు చెప్తాం, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే మేము అది ఇస్తాం.